న్యూస్కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. సుభాష్ నగర్లో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ పథకాలపై వివరించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. ఉత్సాహంగా పాల్గొన్న టీడీపీ నాయకులు, కార్యకర్తలు. చాతుర్మాస వ్రతదీక్షను నియమనిష్టలతో ఆచరించాలి. వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో నిర్వహిస్తున్న చాతుర్మాస వ్రతదీక్షను భక్తులందరూ నియమనిష్టలతో ఆచరించాలని ఆదోని యాదవగిరి శ్రీ శారద దత్తపీఠం స్వామీజీ శ్రీ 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 విద్యాభివన సుబ్రహ్మణ్య భారతి మహాస్వామి అన్నారు. సుభాష్ నగర్లో సుపరిపాలనలో తొలి అడుగు పట్టణంలోని తొమ్మిదో వార్డు సుభాష్ నగర్లో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషాతో పాటుగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లే ఏడాది కూటమి పాలనలో జరిగిన అభివృద్ధిని, ప్రజలకు అందిన సంక్షేమ పథకాలను వివరించారు. పట్టణంలోని ప్రతి వార్డును అభివృద్ధి చేసి ప్రజలకు కనీస మౌలిక వసతులు కల్పించాలన్న లక్ష్యంతో కృషి చేస్తున్నామని ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్నారు. కూటమి ప్రభుత్వం రాష్ట్రాభివృద్ధి చేస్తుంటే వైసీపీ నేతలు తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు. గతంలోని వైసీపీ పాలనకు కూటమి ఏడాది పాలనకు మధ్య తేడాలను ప్రజలను గమనించాలన్నారు.
పాంప్లెట్ పాంప్లెట్ లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, షాన్బాజా గారి నాయకత్వం, జై గారి నాయకత్వం, షాన్బాజా గారి నాయకత్వం, షాన్బాజా గారి నాయకత్వం. జై బాబు, జై బాబు. షాన్బాజా గారి నాయకత్వం, షాన్బాజా గారి నాయకత్వం. జై తెలుగుదేశం. నానా పాంప్లెట్ అడుగుతాం. షాన్బాజా గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జై బాబు.
నాలుగు వందల ఇండ్లు ఉంటే నాలుగు వందల ఇండ్లు కూడా కంప్లీట్ చేసింది భారతమ్మ.
అన్న నావి ఆరు వందలు దాటినాయి అన్న, నూట యాభై ఉండేది. మూడు రోజులు ముగించేస్తా, మా వార్డు అయిపోయింది.
నెక్స్ట్ నేను పెడతాను మా ఈసారి నీకే సన్మానం, ఇంటికి వచ్చి సన్మానం చేస్తాను. నాన్న ఒక సెకండ్
అమ్మా రండి అమ్మా, బాగున్నారమ్మా? చదువుతున్నావు తల్లి?
అన్న పాంప్లెట్ పట్టుకోండి అన్న, పాంప్లెట్ పట్టుకోండి అన్న.
పడినాయని తల్లి వందనం పడినాయా? ఎంత పడినాయి?
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు.
తీన్ బచ్చా అమ్మా, ఏం కావాలి? తీన్ బచ్చాకు పైసా పడి ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారు. ముగ్గురికి కూడా అవును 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 ముగ్గురికి కూడా తల్లికి వందనం పడింది.
ముప్పై తొమ్మిది వేలు.
ముగ్గురికి ఎంత? ముప్పై తొమ్మిది వేలు పడిందమ్మా. ముగ్గురికి కూడా పడింది. ముగ్గురు పిల్లల పేర్లేమి?
మొహమ్మద్ సలీం, ఆయిషా సనా, ముగ్గురికి కూడా ఇద్దరు ఆడబిడ్డలు, ఒక మగ పిల్లడు. ఇద్దరు ముగ్గురికి కూడా పదమూడు వేలు చొప్పున ముప్పై తొమ్మిది వేల రూపాయలు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం వీళ్ళకి ఇవ్వడం జరిగింది.
నా నా
చూడండి, ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లలు కూడా తల్లికి వందనం పడింది. గ్యాస్ సిలిండర్ వచ్చిందమ్మా, గ్యాస్ సిలిండర్ డబ్బులు పడినాయి అకౌంట్లో. గ్యాస్ సిలిండర్ డబ్బులు కూడా వచ్చినాయి. ఇద్దరు పిల్లలకి పదమూడు వేలు పదమూడు వేలు చొప్పున ఇరవై ఆరు రూపాయలు ఇరవై ఆరు వేల రూపాయలు తల్లికి వందనం పడింది.
లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం,
ముగ్గురు పిల్లలు చదువుతా ఉన్నారు. ఇద్దరు పిల్లలకి ఏమి ఇరవై ఆరు వేల రూపాయలు పడింది. ఇంకొక పిల్లవాడు చిన్నవాడు. ప్రభుత్వం స్పష్టంగా ఉంది, పిల్లలకు చదివే పిల్లలకి అందరికీ బాధ్యతగా దత్తత తీసుకొని ఏమి అందరికీ అభివృద్ధి జరుగుతుంది.
మా అన్న తరఫున మాకు చాలా మంచి.
నాయకత్వం, శాన్బాజా గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
అమ్మా రామ్మా, భరతమ్మ నిలబడమ్మా.
రాగునా రాగునా సెకండ్ రాగునా రాగునా.
మదన్న అంటే పార్టీ ఏమి ఆ విధంగా మా పార్టీలో కొంతమంది హార్డ్ కోర్లు ఉన్నారు. ఏమి ఎవరైతే భారతమ్మ, ఈ రాణక్క, అన్న ఏమి బాబు నాయుడు అన్న, వీళ్ళంతా వీళ్ళంతా హార్డ్ కోర్లు. వీళ్ళు ఇమీడియట్ పెట్టారు వాళ్ళ మొత్తం డాక్యుమెంట్స్ అన్ని తీసుకోండి. తీసుకొని మళ్ళీ ఇది శాంక్షన్. సుపరి పరిపాలన తొలి అడుగు భాగంగా మనము ఎనిమిదో తొమ్మిదో వార్డు తిరుగుతున్నాము. ఈరోజు ఎక్కడ వెళ్తే కూడా ప్రజలు ఒకే ఒక్క మాట చెప్తున్నారు, ప్రభుత్వం ఆర్థికంగా కష్టాలున్నా కూడా ప్రజల పట్ల, సంక్షేమం పట్ల, మా పిల్లల చదువు పట్ల తల్లికి వందనంగా నాలుగు వేల రూపాయలు పెన్షన్గా, ఎనిమిది వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు పెన్షను, పదివేలు, పదహైదు వేలు పెన్షను, అదేవిధంగా ఫ్రీ గ్యాస్ సిలిండర్లు. ఇది ఆంధ్ర రాష్ట్రానికి సాధ్యం కాని పని పెద్దలు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. దీనికి ఆయనే స్ఫూర్తి. భారతదేశానికి ఒక మంచి ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. ఆ విధంగా ఈరోజు పనిచేస్తున్నారు. దీనికి కారకులు ఈరోజు madanapalle కాన్స్టిట్యూన్సీలో నేను ఊరు ఊరు వీధి వాడ వాడ తిరుగుతున్నాను. దీనికి మా నాయకులే, వీళ్ళే అందరి సహకారం, వీళ్ళే సర్వస్వం. వీళ్ళందరితోనే పార్టీ మనగడ, మా పార్టీ నాది కూడా అన్ని విధాలుగా ఈరోజు నిరంతరం ప్రజల్లో ఉన్నామంటే మా నాయకుల పనితీరే నాకు సర్వస్వం అని తెలియజేస్తుంది.
చాతుర్మాస్య వ్రతం ఆచరించే వారికి విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుందని శ్రీ శారద దత్తపీఠం ఆదోని యాదవగిరికి చెందిన శ్రీ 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 విద్యాభివాన సుబ్రహ్మణ్య భారతి మహాస్వామి అన్నారు. బుధవారం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో నిర్వహిస్తున్న యాభై ఒకటవ విజయ సువర్ణ చాతుర్మాస వ్రతం కార్యక్రమంలో భక్తులను ఉద్దేశించి స్వామి అనుగ్రహ భాషణం చేశారు. చాతుర్మాస్యాన్ని అన్ని ఆశ్రమాల వారు పాటించవచ్చన్నారు. ఇది ప్రధానంగా ఆరోగ్యానికి సంబంధించిందన్నారు. వ్రతం ఆచరించే నాలుగు నెలలు ఆధ్యాత్మిక చింతనతో గడపాలని సూచించారు. నాలుగు నెలల పాటు పాటించాల్సిన నియమాలను భక్తులకు వివరించారు.
జై
వాసవి మాత జై జై వాసవి మాత. శ్రీ జగద్గురు శంకరానంద సరస్వతి మహాసంస్థాన్ శ్రీ శారదా దత్తపీఠం యాదవరిగిరి ఆదోని శ్రీ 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 విద్యాభవన సుబ్రహ్మణ్య భారతి మహాస్వామి యాభై ఒకటవ విజయ సువర్ణ చాతుర్మాస దీక్ష వ్రతం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం వెనకాల సైడ్ మిద్దిపైన ఈ చాతుర్మాస దీక్ష రెండు నెలల పాటు చాలా అద్భుతంగా దేదీప్యమానంగా జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు విశిష్టులచే అందరి దగ్గర భక్తాదులచే ప్రవచనాలు అన్నీ చేసి ఈరోజు కార్యక్రమాలు అత్యద్భుతంగా జరిగాయి. ఈ రెండు నెలల పాటు ఆయన ఉంటారు కాబట్టి ఊర్లో ఉన్న ప్రజలు అందరూ ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి వచ్చి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల. మొట్టమొదటిసారిగా madanapalle లో చాతుర్మాస దీక్ష పీఠం నుంచి వచ్చి చేస్తున్నారు. ఈ సదవకాశాన్ని పుర ప్రజలందరూ ఉపయోగించుకొని ఈ కార్యక్రమానికి వచ్చి కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. జై వాసవి మాత, జై జై వాసవి మాత.
బులెటిన్లో short break.
India's largest silver jewellery brand అయిన Immadi silver jewellery new store మన madanapalle లో ఓపెన్ అయిపోయింది. ఆకర్షణీయమైన డిజైన్స్, అద్భుతమైన కలెక్షన్స్ తో మీ అందరినీ అబ్బురపరచడానికి సిద్ధంగా ఉంది. మరింకెందుకు ఆలస్యం, ఈ రోజే మన ఇమ్మాడి సిల్వర్ జ్యువెలర్స్ కి వచ్చి షాపింగ్ చేసేయండి. మన store address near post office circle, opposite government hospital, Madanapalle.
Welcome back. సమాజం పట్ల ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించాలని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ are Krishnaveni, port వ్యవస్థాపకురాలు లలితమ్మ సూచించారు. బుధవారం స్థానిక మహిళా ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో విద్యార్థినులకు మానవ అక్రమ రవాణాపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చిన్నపిల్లలకు అక్రమ రవాణా చేసి వివిధ రకాల వ్యాపకాలను వాడుకుంటున్నారని పేర్కొన్నారు. దీనివల్ల అనేక విధాలుగా సమాజానికి విఘాతం చోటు చేసుకుందని తెలిపారు. మాదక ద్రవ్యాల వినియోగం కూడా మానవ అక్రమ రవాణాకు ఒక కారణంగా చెప్పారు. పిల్లల ప్రవర్తనపై తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు దృష్టి సారించాల్సిన అవసరం ఉందని సూచించారు. కార్యక్రమంలో లాయర్ రమాదేవి, ఏఎస్ఐ రమణ, కళాశాల విద్యార్థినులు పాల్గొన్నారు.
చెప్పాలా? ఆ ముగ్గురికి. మీరు ఎంతమంది చెప్తారు? ఎంతమంది చెప్తారు? ఆ డైలాగ్ వేరేగా మారుస్తారా లేదా? మారింది, నేను చాలా మంది పేదవాళ్ళకి సర్వీస్ చేయాలి. అది ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఏమొచ్చినా పర్వాలేదు, నిలబడాలి నేను. లక్ష్యం ఇప్పుడు ఏమొచ్చింది? మీ ముందుకు వచ్చే మాట లక్ష్యం కదా. మరి ఈ రోజు మనకి ప్రత్యేకమైనటువంటి రోజు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవము. మనం అంతా మహిళలుగా, అమ్మాయిలుగా మన ఇంటికి వెళ్ళినప్పుడు తల్లిదండ్రులు బలవంతంగా కానీ ఇష్టంగా కానివ్వండి, ఏదో ఒక ఆశ చూపించి, డబ్బు కానీ బంగారు కానీ ఏదైనా ఒక ఆశ చూపించి వాళ్ళని ఈ దేశం నుంచి కానీ రాష్ట్రం నుంచి కానీ గ్రామం నుంచి కానీ వేరే చోటకి తరలించడం, దాన్ని అక్రమ రవాణా అనేసి అంటారు. మరి ఈ విధంగా అక్రమ రవాణా జరుగుతుంది, ఎవరు చేస్తున్నారు, ఎలా తెలుస్తుంది వీళ్ళనే మనం తీసుకుపోవాలి, ఇలా వాళ్ళనే తీసుకుపోవాలని ఎలా తెలుస్తుంది బయట వ్యక్తులకి? ఎవరి ద్వారా తెలుస్తుంది? ఫ్రెండ్స్ నుంచి, రిలేటివ్స్ నుంచి, మనము కాలేజెస్ నుంచి చూస్తూ ఉంటారు కదా బయట వ్యక్తులు అందరూ కూడా ఎక్కడ వస్తున్నారు, ఎవరు వస్తున్నారు, ఎలాంటి పిల్లలు వస్తున్నారు, ఎవరి నుండి వచ్చినారు, వలస కుటుంబాలు ఎంతమంది వస్తున్నారు ఇక్కడికి. మళ్ళా ఈ పెళ్ళిళ్ళు బ్రోకర్స్ ఉంటారు కదా, పెళ్ళిళ్ళు బ్రోకర్స్, బ్రోతల్ హౌసెస్ నడుపుతున్నటువంటి వాళ్ళు, అంటే రకరకాలుగా వాళ్ళు ఏం చేస్తారంటే సమాచారం సేకరిస్తారు. ఎవరిని మనము చూడొచ్చు, ఎవరిని తీసుకెళ్ళొచ్చు, మీడియేటర్స్ ద్వారా మనం ఎవరిని తీసుకుపోవచ్చు బయట ప్రదేశాలకి అని ఒక పక్క సమాచారం సేకరిస్తారు. ఎలాంటి వాళ్ళు వీళ్ళ వల్ల ఎక్కువ పడతారు? ముఖ్యంగా ఏ కారణాల వల్ల? ఒకటి పేదరికం, ఒకటి నిరక్షరాస్యత, ఇంకొకటి ఈ సోషల్ మీడియా వచ్చింది కదా ఇప్పుడు, సినిమాలు వచ్చినాయి, సీరియల్స్ వచ్చినాయి, రకరకాలు అట్రాక్షన్ ఎక్కువగా ఉంటుంది కదా, ఆ విధంగా మనం కూడా ఉండాలి అని ఒక అట్రాక్షన్ మీలో ఏర్పడుతుంది. అట్రాక్షన్ వచ్చినప్పుడు ఏమవుతుంది? డబ్బు కావాలి. డబ్బు కావాలంటే ఏం చేయాలి? ఏదో పని చేయాలి. అప్పుడు ఎవరు చూస్తారు? మీడియేటర్ అట్లాంటి వాళ్ళు మన అట్లాంటి పేదవాళ్ళని, అమ్మాయిలని చూస్తారు. ఒక పక్క అమ్మాయిలను చూస్తారు, ఇంకో పక్క ఎవరిని చూస్తారు? ఈ బెగ్గింగ్ ఇలాంటి వాళ్ళు చేస్తుంటారు కదా పిల్లలు, చిన్న పిల్లలు, అలాంటి పిల్లల్ని కూడా క్యాప్చర్ చేస్తారు. ఎక్కువగా బలైపోతున్నది ఎవరు అక్రమ రవాణాలో? అమ్మాయిలు, మహిళలు, పిల్లలు, లాస్ట్ స్టేజ్ మగవాళ్ళు. బట్ ఈ మూడు ప్రయారిటీస్ ఎక్కువగా వీళ్ళే నష్టపోతున్నారు. ఈ నష్టపోయే పరిస్థితుల్లో ఎవరో ఒకరు వచ్చి మనల్ని మోసం చేస్తున్నారు, మనం దానికి ఆశపడి వెళ్ళిపోతున్నాం. వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుంది అక్కడ మనకి? ఎలా చూస్తారు వాళ్ళు మనల్ని? మనల్ని పుల్లో పెట్టి చూస్తారా? చూడరు. ఎలా చూస్తారు? తినడానికి అన్నం కూడా పెట్టరు. ఒక చీకటి రూమ్లో, చిన్న రూమ్లో వేసేస్తారు. అవి ఎట్లుంటాయి తెలుసా? ఒక్కొక్క రూమ్లో ఇద్దరు ముగ్గురు నలుగురు పది మంది కూడా వేస్తారు. అంత చీకటిగా ఉంటాయి ఆ రూమ్స్. ఇంకో పక్క ఏం చేస్తారు? మెంటల్గా మిమ్మల్ని మనల్ని అబ్యూజ్ చేస్తారు వాళ్ళు. ఎట్లా తీసుకునేటువంటి వ్యక్తుల్ని విపరీతమైన తిట్లు, అట్లా ఆమె చచ్చిపోవాలన్న పరిస్థితికి వచ్చేటట్లు తిడతారు. ఇంకోటి ఫిజికల్గా కూడా ఆమె ఎలా కొట్టాలో ఏం చేయాలో అన్ని విధాలుగా ఫిజికల్గా హ్యాండిల్ చేస్తారు.
నేను ఇంతకు ముందే చెప్పాను, అమ్మాయిలే తొందరగా దేనికైనా కానీ మిమ్మల్ని ట్రాప్ చేయడానికి అవకాశం ఉంది అని.
నేను ఈ ఈ ఈ మధ్య కూడా మన madanapalle కూడా చూశాను కొన్ని న్యూస్ పేపర్లో. ఈజీగా మనం బతకాలి అనుకున్నప్పుడు మాత్రం తప్పకుండా మనము బుట్టలో పడతాం. లేదు మనం కష్టపడి నిజాయితీగా బతకాలి అన్నప్పుడు మాత్రమే మనం సేవ్ అవుతాం. కానీ అది అది కూడా చాలా కష్టమే. ఇప్పుడున్న సమాజంలో బతకాలి అంటే అది నీతి నిజాయితీగా బతకడం కష్టమే. కానీ ఆ అన్నిటికీ కష్టాలన్నిటికీ మనము తట్టుకొని నిలబడినప్పుడే మనము ఎవరి దగ్గర మోసపోకుండా ఉంటాము అనైతే నేను గట్టిగా చెప్పగలుగుతాను. ఎందుకంటే మేడం గారు చెప్పినట్టు ఆ వాళ్ళ రోజుకు ఒక చీర కట్టుకొని వచ్చింది కాబట్టి నేను కూడా అలా ఉండాలి అనుకున్నప్పుడు ఏమవుతాము, ఎక్కడి నుంచి మనము ఈజీగా డబ్బులు సంపాదించుకోవాలి, ఎలా రావాలి అనే దీని మీద పోతారు. అలా కాకుండా మనం బాగా కష్టపడి మనము ఒక నిలబడిన తర్వాత అలాంటి లైఫ్ని మీరు గాన కోరుకుంటే ఆ రోజు మాత్రము ఎవరికి మీరు మోసపోకుండా, మీరు ఎవరిని మోసం చేయకుండా తప్పకుండా నిలబడతారని నేను తెలియజేస్తున్నా. నిజంగానే ఇప్పుడున్న సమాజంలో అన్నిటికన్నా ముందుగా అంటే మగవాళ్ళ ట్రాఫికింగ్లో ఇరుక్కున్నారా అనేది కాదు కాదు ఇక్కడ ఎక్కువగా తొందరగా అట్రాక్ట్ అయ్యేది ఎవరు అనేది ఫస్ట్లోనే చెప్పాను, అమ్మాయిలే అని. కాబట్టి మీరందరూ కూడా మీ కష్టంతో మీరు మీ యొక్క కోరికల్ని గాన కళ్ళెం వేసుకుంటే తప్పకుండా మీరు విజయం సాధిస్తారని నేను నమ్మకంగా తెలియజేస్తున్నాను.
సకాలంలో లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేయాలని ఎంపీడీఓ కార్యాలయ ఏవో మస్తాన్ వలీ అన్నారు. బుధవారం ఎంపీడీఓ కార్యాలయంలో గ్రామ సచివాలయ వెల్ఫేర్ అసిస్టెంట్తో పింఛన్ల పంపిణీపై ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మస్తాన్ వలీ మాట్లాడుతూ గ్రామ సచివాలయ ఉద్యోగులు, ఇతర క్షేత్రస్థాయి సిబ్బంది ద్వారా సకాలంలో ఎలాంటి జాప్యం లేకుండా పింఛన్లు పంపిణీ చేయాలన్నారు. పింఛన్దారుల వివరాలు సమగ్రంగా ఉంచుకోవాలన్నారు. తల్లికి వందనం పథకానికి సంబంధించి ఖాతాల్లో డబ్బులు జమ కాని అర్హుల వివరాలు సేకరించి తిరిగి ఆన్లైన్లో నమోదు చేయాలన్నారు.
అంతే కదా సార్? వేరే పనులు ఉన్నాయి, మీరు వస్తే మాట్లాడేసి పోదామని.
మీరు ముందు స్టేషన్కు ఇక్కడికి డిఫరెన్స్ ఏమైనా కనపడుతూ ఉందా? ఉంది సార్, తేడా ఉంది. ఉందా? ప్రతి మంత్.
మన madanapalle మండలముకు సంబంధించి వెల్ఫేర్ అసిస్టెంట్లతో మీటింగ్ సమావేశం ఏర్పాటు చేసినాము. దీంట్లో ముఖ్యంగా ఏమంటే, ఇదివరకు మనకు వాలంటీర్లు ఉన్నారు. వాలంటీర్లు వాళ్ళ దగ్గర పెన్షన్లు పంచేటప్పుడు వాళ్ళు వాళ్ళ ఫోన్ నెంబర్లు అన్నీ తీసుకొని వాళ్ళు అప్డేట్ చేసేవాళ్ళు. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ లేదు కాబట్టి వెల్ఫేర్ అసిస్టెంట్లు మీరు ఏదైతే ఉన్నారో ఇప్పుడు మీ మీ పంచాయతీల్లో సంబంధించి మీరు ఆ ఫోన్ నెంబర్లన్నీ కలెక్ట్ చేసుకొని అప్డేట్ చేయాలి.
ఇదివరకు వాళ్ళు లేరు కాబట్టి ఇంకా మీరు ఆ పని చేయాల్సి వస్తుంది. ఇది కలెక్ట్ చేసిన నెంబర్లు లేదా ఫోన్ నెంబర్లు మీరు రిజిస్ట్రేషన్ చేసి అప్డేషన్ చేయాలి. మళ్ళీ మొత్తం మీ దగ్గర డేటా ఉండాలి. వాళ్ళ ఫోన్ నెంబర్లు ఏమేమి ఉన్నాయో వాళ్ళవంతా మీ దగ్గర ఉండాలి. పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మొత్తం నెంబర్లు మీ దగ్గర ఖచ్చితంగా ఉండాలి. నెక్స్ట్ పెన్షన్ అమౌంట్ మీకు డిస్బర్స్ చేస్తాం కదా, ఒకటో తేదీ ముప్పై ఒకటో తేదీ ఇచ్చేస్తాము. మీరు దాన్ని ఒకటి రెండు మూడో తేదీకి కంప్లీట్ చేసేయాలి మొత్తం పెన్షన్ డిస్బర్స్మెంట్. మీ దగ్గర ఏదైనా బ్యాలెన్స్ మిగిలింది అనుకోండి పెన్షన్, అది థర్డ్ రెమిట్ చేసేయాలి బ్యాంకుల్లో. మీ దగ్గర పెట్టుకోకూడదు ఎటువంటి పరిస్థితుల్లోనూ, మీ దగ్గర డబ్బులు పెట్టుకోకూడదు. ఒకటి రెండు మూడు తేదీల్లో ఫినిష్ చేసేయాలి కంప్లీట్గా. లేనిది బ్యాలెన్స్ మిగిలింది అనుకోండి, ఎవరన్నా బయట పోయి ఉంటారు, కొంతమంది ఎక్స్పైర్డ్ అయిపోయి ఉంటారు, అట్లా ఏదైనా బ్యాలెన్స్ అమౌంట్ మీ దగ్గర ఉంటే అది ఇమీడియట్గా బ్యాంకుకు రెమిట్ చేసి చలాన్ మనకు పంపించేయాలన్నమాట మా ఆఫీస్కి. తర్వాత మీ స్కూల్స్ కూడా ఉంది అంటున్నారు కదా, స్కూల్లో కూడా టాయిలెట్స్ గురించి ప్లస్ స్కూల్స్లో పిల్లోళ్ళు ఏదైనా రియంబర్స్మెంట్ పెండింగ్ ఉంటారు కొంతమంది, రాకుండా తీసుకోకుండా కూడా ఉన్నారు కొంతమంది. దాన్ని ఏమి పరిస్థితి అది కూడా కనుక్కోవాలి మీరు. కనుక్కొని దాన్ని కూడా ఏమనేది పొజిషన్ తెలుసుకున్నాక మాకు ఇంటిమేట్ చేస్తే ఎంఈఓ కానీ వాళ్ళు పోయి వెరిఫై చేసి వాళ్ళకు పేమెంట్ రావాలన్నా లేదు వాళ్ళు ఏమన్నా లెఫ్ట్ the over village వదిలేసినారా అది కూడా అప్డేట్ చేసి పెట్టుకోవాలి మీరు. తర్వాత స్పౌస్ కేసెస్ ఉన్నాయి, ఈకేవైసీ ఖచ్చితంగా ఈరోజు ఈరోజు రేపు చేసేయాలన్నా సార్, అది ఈరోజు కంటే చేసేయండి, అది ఫినిష్ చేసేయాలి అది ఈకేవైసీ స్పౌస్ కేసెస్.
ఈరోజు ఈరోజు చేసేస్తాం.
ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో విద్యార్థులను చేర్పించాలని ప్రిన్సిపల్ బాలకృష్ణమూర్తి కోరారు. పదో తరగతి పాసైన ఏ విద్యార్థి డ్రాపౌట్ కాకూడదనే ఉద్దేశంతో సిబ్బందితో పట్టణంలో అడ్మిషన్ క్యాంపెయిన్ నిర్వహించారు. ఈ విద్యా సంవత్సరంలో కళాశాలలో రెండు వందల ఎనభై ఐదు మంది విద్యార్థినులు జనరల్ వొకేషనల్ విభాగంలో ఇప్పటి వరకు చేరారన్నారు. ఉపాధికి అవసరమైన అన్ని కోర్సులు కళాశాలల్లో బోధిస్తున్నామని, పూర్తి స్థాయిలో అధ్యాపకులు ఉన్నారన్నారు. ప్రభుత్వ ఆధ్వర్యంలో మధ్యాహ్న భోజన పథకంతో పాటుగా ఉచిత పుస్తకాలు, రికార్డులన్నీ విద్యార్థినులకు అందజేస్తామన్నారు. కళాశాలలో అన్ని తరగతి గదుల్లో డిజిటల్ బోర్డుల ద్వారా బోధన నిర్వహిస్తున్నామన్నారు.
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల madanapalle లో అడ్మిషన్ల ప్రక్రియ అనేది రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి మేము ప్రారంభించాము. అనేక పాఠశాలలు సందర్శించడం జరిగింది. ముఖ్యంగా టెన్త్ క్లాస్ పాస్ అయిన ఏ విద్యార్థిని కూడా డ్రాప్అవుట్ కాకుండా ఉండడానికి డీటెయిల్స్ అనేటివి సేకరించడం జరిగింది. అదేవిధంగా వారి అడ్మిషన్ డ్రైవ్లో మేము విద్యార్థులను మా కళాశాలలో చేర్చుకో బాగా చిన్నగా మాట చేర్చుకోవడానికి మా ప్రయత్నాలు అనేటివి మేము మా అధ్యాపకుల ద్వారా, సిబ్బంది ద్వారా madanapalle లో నిర్వహించడం జరిగింది. ఈ విద్యా సంవత్సరంలో రెండు వందల ఎనభై ఐదు మంది మొదటి సంవత్సరంలో జనరల్ వొకేషనల్ విభాగంలో చేరడం జరిగింది. M P C, BiPC, H E C, C E C general కోర్సెస్లో, vocational విభాగంలో సెరికల్చర్ అంటే మల్బరీ పెంపకం వంటి కోర్సు, అదేవిధంగా నర్సింగ్ ఎంపీహెచ్డబ్ల్యూ ఫీమేల్ విద్యార్థులకు మాత్రమే, అదే సిజిటి గార్మెంట్ టెక్నాలజీ అనే కోర్సు, సెరి audit and taxation A T course, అదేవిధంగా సిఈటి కోర్సులు ఇక్కడ నిర్వహించబడుతూ ఉన్నాయి. ఈ కోర్సెస్లో ఫస్ట్ ఇయర్లో అడ్మిషన్లు అనేటివి మేము చేపట్టడం జరిగింది. అన్ని సబ్జెక్టులకు, అన్ని విభాగాలకు మాకు అధ్యాపకులు అనేవారు ఉన్నారు. ఏ సబ్జెక్టులో కూడా అధ్యాపకుడు లేకుండా లేదు. ప్రభుత్వం ద్వారా మాకు ఉచిత టెక్స్ట్ బుక్లు అయితేనేమి, ఉచిత నోట్బుక్లు అయితేనేమి, ఉచిత రికార్డులు అయితేనేమి, అదేవిధంగా మధ్యాహ్న భోజన పథకం అయితేనేమి, అందులో రో డైలీ కోడిగుడ్డు, మరి అదేవిధంగా చిక్కీ, రాగి జావా వంటివి కూడా మెనూలో గవర్నమెంటు ప్రభుత్వము ఏదైతే మనకు ప్రవే ప్రొవైడ్ చేసిందో అవన్నీ కూడా విద్యార్థులకు ప్రతినిత్యము అందిస్తూ ఉన్నాము. కళాశాలలో అన్ని క్లాస్ రూముల్లో కూడా డిజిటల్ బోర్డ్స్ అంటే టీవీలు ఏర్పాటు చేయడం జరిగింది. టీవీల ద్వారా కూడా మనం టీచింగ్ అనేది నిర్వహిస్తూ ఉన్నాము. ఇందులో టెక్నాలజీని ఉపయోగించి ముఖ్యమైన విభాగాల్లో వచ్చిన మార్పులను కూడా విద్యార్థులకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా సైన్స్ విభాగంలో ఎంపీసీ, బైపీసీ విద్యార్థులకు ఎంసెట్, నీటు, జేఈఈ వంటి ప్రవేశ పరీక్షలు రాయడానికి అవసరమైన మెటీరియల్ కూడా ఉచితంగా విద్యార్థులకు అందరికీ కూడా అందించడం జరిగింది. ప్రతి శనివారము వీకెండు ఈ యొక్క ప్రవేశ పరీక్షలపైన మనము ఇప్పటి నుంచి వీకెండ్ టెస్ట్లు పెడుతూ ఉన్నాము. ఆ వీకెండ్ టెస్టుల్లో వచ్చిన మార్కులు విద్యార్థులకు తెలియజేస్తున్నాము. ఇదివరకే ఈ విద్యా సంవత్సరంలో ఒక యూనిట్ టెస్ట్ అనేది కూడా మా కళాశాలలో పూర్తి చేయడం జరిగింది. వాటిని దిద్దడం జరిగింది. ఆ మార్కులను కూడా రికార్డుల్లో వేయడం, ఆన్లైన్లో వేయడం కూడా జరిగింది. కాబట్టి ఏవైతే మార్కులు మనము యూనిట్ టెస్ట్లకు quarterly, half yearly, pre final ఎగ్జామినేషన్లో సాధించిన మార్కులు కూడా ప్రభుత్వాన్ని రికార్డుల్లో ఆన్లైన్లో వచ్చే విధంగా చర్యలు అనేటివి చేపడుతూ ఉన్నాం. కళాశాలలో విద్యార్థులకు మంచి క్రమశిక్షణ, అదేవిధంగా క్రీడలు, ఆటలు వంటి అంశాల్లో కూడా వాళ్ళని కల్పిస్తూ ఉన్నాం. కళాశాలలో ఎన్ఎస్ఎస్ యూనిట్ ఉంది. సామాజిక కార్యక్రమాలు దాని ద్వారా నిర్వహించడానికి అవకాశం కలుగుతూ ఉంది. అదేవిధంగా రెడ్ రిబ్బన్ క్లబ్ ఓపెన్ చేయడం జరిగింది. దీని ద్వారా ఎయిడ్స్ అయితేనేమి, మాదక ద్రవ్యాల నివారణ అయితేనేమి, డ్రగ్స్ నివారణ అయితేనేమి వంటి అంశాల పట్ల విద్యార్థుల్లో అవగాహన కల్పించడమే కాకుండా సామాజికంగా కూడా అవగాహన కల్పించడానికి రెడ్ రిబ్బన్ క్లబ్ ద్వారా మా విద్యా సంస్థ పనిచేస్తూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క స్కౌట్స్ అండ్ గైడ్స్ కూడా విభాగాన్ని మనం ఓపెన్ చేస్తూ ఉన్నాం. ఈ విధంగా అన్ని విభాగాల్లో కూడా విద్యార్థులకు ఒక అవగాహన, సమాజము, రాష్ట్రము, దేశము మరి ప్రపంచంలో ఎలా ఈ యొక్క ముందుకెళ్ళాలి అంటే అవగాహన కార్యక్రమాలు అనేటివి కళాశాల ద్వారా మనం విద్యార్థులకు అందిస్తూ ఉన్నాం. గతం కంటే కూడా అడ్మిషన్లు మేము మించాము. కళాశాల పర్సంటేజ్ చూస్తే ఎనభై శాతాన్ని మేము సాధించడం జరిగింది. తొమ్మిది వందల మార్కుల పైన సుమారు ముప్పై నలభై మంది విద్యార్థులు మా కళాశాల నుంచి సాధించడం జరిగింది. ప్రైవేట్ కళాశాలలకు ధీటుగా ప్రైవేట్ కళాశాలలతో పోటీ చేసే విధంగా ఎలాంటి డబ్బులు చెల్లించకుండా ఉత్తమ ఫలితాలు సాధిస్తున్న ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల. మరి ఆ ప్రైవేట్ కళాశాలలో మనం వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు చెల్లిస్తూ ఉన్నాం. మరి ప్రభుత్వ కళాశాలలో మంచి మార్కులతో పాటు మంచి నడవడిక, మంచి మానసిక ఎదుగుదల అనేది కల్పించాము అని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. సుభాష్ నగర్లో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ పథకాలపై వివరించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. ఉత్సాహంగా పాల్గొన్న టీడీపీ నాయకులు, కార్యకర్తలు. చాతుర్మాస వ్రతదీక్షను నియమనిష్టలతో ఆచరించాలి. వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో నిర్వహిస్తున్న చాతుర్మాస వ్రతదీక్షను భక్తులందరూ నియమనిష్టలతో ఆచరించాలని ఆదోని యాదవగిరి శ్రీ శారద దత్తపీఠం స్వామీజీ శ్రీ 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 విద్యాభివన సుబ్రహ్మణ్య భారతి మహాస్వామి అన్నారు. ఇది ఇవాల్టి బులెటిన్. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.